ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మనసంస్కృతి 23వ అధ్యాయం. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. శృతులు మానవుడు సంతానాన్ని బడసి పితృరుణం తీర్చాలన్నాయి. అయితే బహుసంఖ్యలో బిడ్డలుండాలని వారు చెప్పలేదు. మన తదనంతరం మనకు పిండోదకాలు అర్పించడానికి కొడుకులు లేకుంటే పుణ్యలోకాలు దక్కవని వారు చెప్పిన మాటలలో ఎంతో లోతైన భావమున్నది. తమ జాతి వంశము నిలవాలన్నది జీవులన్నింటికీ ప్రకృతి సిద్ధంగా ఉన్న కోరిక. యోచనాశక్తి గల మానవులు తమ సంతానం ఉత్తమంగానూ పవిత్రంగానూ రూపొంది వంశానికి కీర్తి పుణ్యము గడించాలని ఆశించడం సహజం. అది స్వార్థం కాదా? పైగా వారు కీర్తి గడించినందువలన గతించిన పెద్దలు పైలోకాల్లో పొందేదేమిటి? ఉత్తమ వంశంలో యోగభ్రష్టులైన ఉత్తమ సాధకులు జన్మించి తమ యోగాన్ని కొనసాగించుకోవాలని వారి కోరిక. ఉత్తముడైన యోగి, జ్ఞాని, జ్ఞాన వైరాగ్యాలు గల సన్యాసి జన్మిస్తే కొన్ని తరాల పెద్దలు కూడా తరిస్తారని ఋషివాక్యం. మానవాళికి కూడా ఎంతో మేలు జరుగుతుంది కదా. ఇలాంటి జగత్హితానికి దోహదం చేయడమే ప్రతి కుటుంబం యొక్క పవిత్ర కర్తవ్యమని పెద్దల భావం. అదే జన్మ సార్థకత. ఇలాంటి వంశోద్ధారకులైన బిడ్డల జననమే ఆశీస్సులతో సూచించబడింది గాని కేవలం కోడి పిల్లల్లాగా సంఖ్య ప్రధానమని తలచరాదు. కారణం, బహుసంతతి దరిద్ర లక్షణంగా పలుచోట్ల ప్రాచీన గ్రంథాలలో కనిపిస్తుంది. అంతేకాదు, పవిత్రమైన ధర్మాచరణ లేని బిడ్డల వలన పితృదేవతలు సైతం అధోగతి పాలవుతారని, అట్టివారు కేవలం లాంఛనంగా శ్రాద్ధాది కర్మలు చేసినా వ్యర్థమని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. భగవంతుని యందు నిజమైన భక్తి లేనివాడికి కర్మాచరణ ఫలితం శూన్యమని ధర్మశాస్త్రాలన్నీ చెబుతున్నాయి. కనుక కలిగిన పరిమితమైన కొద్దిమంది సంతతి ఉత్తమ సంస్కారవంతులు కావాలన్నది పెద్దల ఆశీర్వచనానికి అర్థం. అంతేకాదు, ఇద్దరూ లేక ముగ్గురు బిడ్డలు కలిగాక దంపతులు సోదరీ సోదరుల వలె జీవించగలగడం మానవ జీవితాదర్శంగా చెప్పబడ్డది. కారణం, పరిమిత సంఖ్యలో బిడ్డలుంటే తల్లిదండ్రులు వారి విద్యా పెంపకాలలో తగు శ్రద్ధ తీసుకొని వారిని సంస్కరించడం సాధ్యమవుతుంది. ఈ విషయాన్నే శ్రీ రామకృష్ణ పరమహంస ఎన్నో సందర్భాల్లో సూచించారు. 23వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.